హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Uday Kiran. Welcome to V V R studio. ఈరోజు ఒక కొత్త సింగర్ని మీకు పరిచయం చేయబోతున్నాను. సో లేట్ చేయకుండా ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ పెడదాం. హాయ్ రా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అనేది ఒకసారి ప్రేక్షకులు చెప్పు.
హాయ్ అన్న. ఓకే అన్న, అందరికీ నమస్కారం. నా పేరు ఝాన్సీ, మాది సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం కోమటికుంట గ్రామం.
ఈరోజు చెల్లె మంచి మంచి పాటలతో వచ్చింది, పల్లె గొంతును తీసుకొచ్చిన అద్భుత అద్భుతమైన పాటలతో దుమ్ము రేపుతుంది. సో లేట్ చేయకుండా చెల్లెతో పాటలు పాడిపించుకుందాం. ఫస్ట్ ఏ పాట పాడతావురా?
అన్న ఫస్ట్ విలేకరన్నల కోసం పాడతా అన్న.
ఓకేరా,
ఈ సమాజంలో ఎక్కడో మూలనున్న వార్తను కూడా తీసుకొచ్చి మనందరికీ తెలియజేస్తురంటే విలేకరన్నలు వల్లనే అన్న. సో విలేకరన్నలకు అంకితం చేస్తూ ఈ పాట అన్న.
ఓకే రైట్ రా.
అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా, అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా. పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతావు నువ్వు, నిద్రనొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు. పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతావు నువ్వు, నిద్రనొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు. లోకమంతా సుడిగాలి సుట్టి వస్తావు, ఆ కబురులన్నీ మూటగట్టి మోసుకొస్తావు. అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా, అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా. కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా, ఎంత కష్టమైన దాటిపోయే శక్తి ఉందిరా. మట్టిలోని రత్నాలు వెలికి తీస్తావు, ఈ మట్టి మనిషి బతుకు మారే రాత రాస్తావు. రాతి గుండెనైనా మార్చే రాగమవుతావు, రాతి గుండెనైనా మార్చే రాగమవుతావు, జాతి మేలు కోరే చైతన్య గీతమవుతావు. అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా, అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా.
అద్భుతంగా పాడినవురా అన్నా విలేకరు అన్న గురించి చాలా అద్భుతంగా పాడినావు.
Thank you అన్న. Thank you అన్న.
ఇట్లనే నువ్వు పాటలు పాడాలి, ఇంకా మంచి స్థాయికి పోవాలని కోరుకుంటున్నా. అసలు ఈ పాటలు పాడాలన్న ఆలోచన కానీ అసలు ఈ ప్రస్తావన ఎప్పుడు మొదలైంది?
తప్పకుండా అన్న. నేను స్కూల్ ఏజ్లో ఉన్నప్పుడే పాడేదన్న.
ఓకేరా,
స్కూల్ నుంచే పాటలు పాడేది, ప్రోగ్రాంలలోకి వెళ్ళి పాడేది. మా సార్ వాళ్ళు బాగా ఎంకరేజ్ చేసేది, ఇంట్లో పేరెంట్స్ ఎంకరేజ్ చేసేది, పాటలల్లో ఉండాలి ఆడపిల్ల అంటే అన్నిట్లో ఉండాలి అని బాగా ఎంకరేజ్ చేసేదన్న. నేను థర్డ్ క్లాస్ నుంచే పాడేదన్న సాంగ్స్.
ఓకేరా, పాటలు కూడా చాలా అద్భుతంగా పాడుతున్నావు. అమ్మ నాన్న ఏం చేస్తారు?
వ్యవసాయం చేస్తారన్న.
వ్యవసాయం చేస్తారు. ఓకేరా, ఇట్లనే నువ్వు పాడాలి, ఇంకా మంచి స్థాయికి పోవాలనుకుంటున్నా. ఇంకా జానపద పాటలు ఏమన్నా ఫోక్ సాంగ్స్ వస్తాయి నీకు?
వచ్చన్న.
ఒక మంచి పాట మన ప్రేక్షకుల కోసం అందుకు.
ఓకే అన్న, తప్పకుండా. ఎవ్వరి మందా ఇది ఎక్కడి మందా, సక్కని మందా సవా లక్ష మందా, ఎవరు ఇచ్చిండ్రు బిడ్డ సెప్పవు మందా, సక్కా సక్కాని పూల సుక్కల మందా, ఎక్కరాని కొండల్లో ఎక్కిపోతా ఉంది మంద, దిగరాని కొండల్లో దిగిపోతా ఉంది మందా, ఐలేని గుల్లల్లో అల్లల్లానే నేరడి అంతురాన ఉరికే మందవోలాలి గుమ్మడి. కొమరల్లి కొండల్లో అల్లల్లా నేరడి అంతురాన ఉరికే మందవోలాలి గుమ్మడి, అంతురాన ఉరికే మందవోలాలి గుమ్మడి.
చాలా అద్భుతంగా పాడినవరా పాటలు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంట్లో కూడా ఇట్లనే పాడతావారా?
Thank you అన్న. అవునన్న, ఇంట్లో కూడా ఇట్లనే పాడుతుంటా, పనులు చేసుకుంటా కూడా పాడుకుంటుంటా.
ఆహా, గాన కోకిలవరు పాటలు పాడుతుంటే సంబరం అనిపిస్తుంది. ఇట్లనే పాడాలి నువ్వు, అమ్మ నాన్న పేరు నిలబెట్టాలి అందరికీ కూడా.
Thank you అన్న. తప్పకుండా అన్న.
ఇప్పుడు ఒక మంచి ఉద్యమం పాట పాడాలరా, తెలంగాణ ఉద్యమం గురించి ఒక మంచి పాట అందుకో.
ఓకే అన్న, ఓకే అన్న. మిట్టపల్లి సురేందర్ అన్న పాట అనేది. ఒక్కరా ఇద్దరా లెక్కకే అందని అమరులు ఎందరోనమ్మా, ఒకటానా రెండానా ఎన్నెన్నో ఘోరాలు భరించనే అడివమ్మా. పల్లె తల్లిని వీడిన వాళ్ళను పావురంగా పెంచుకుంటాది, కన్న తల్లిని మరిసిన వాళ్ళను గావురంగా సాదుకుంటాది. న్యాయమొక్కట రక్షించమంటూ ఉద్యమాన్ని నూరిపోస్తుంది. పురటి నొప్పుల తల్లి కన్నా అడవి తల్లి మనసు గొప్పది, బాధ్యతల్లో తండ్రి కన్నా అడవి తల్లి పాత్ర పెద్దది.
చాలా అద్భుతంగా పాడినవారు ఆ పాట, మిట్టపల్లి సురేంద్ర అన్న రాసినటువంటి పాట. ఈ పాటను అన్న ప్రాణం పెట్టి రాసిండు.
Thank you అన్న.
అందులో ఒక లిరిక్స్ ఉంటుంది, నాకు చాలా బాగా నచ్చుతుంది ఆ పాటలో.
అవునన్నా, ఓకే.
కడుపులో పెట్టుకు కాపాడుకున్న కొడుకుల్ని కాల్చి వేస్తుంటే కొయ్యూరు అడిబమ్మ కొంగులో తెచ్చుకొని గుండెల్లో చితి పేర్చుకుంది. బిడ్డలెందరో నేల కొరిగినా గర్భశోకం సంద్రమాయినా కడుపు కోత నింగినంటినా రక్తపాతం ఎంత జరిగినా రాజులేని సంఘం వచ్చేదాకా పోరుకు పురుడు పోస్తానంది. పురిటి నొప్పుల తల్లి కన్నా అడవి తల్లి మనసు గొప్పది, బాధ్యతల్లో తండ్రి కన్నా అడవి తల్లి పాత్ర పెద్దది.
పురటి నొప్పుల తల్లి కన్నా అడవి తల్లి మనసు గొప్పది, బాధ్యతల్లో తండ్రి కన్నా అడవి తల్లి పాత్ర పెద్దది.
చాలా మంచిగా అనిపిస్తుందిరా, నాకు కూడా పాడాలని ఆసక్తి కనిపిస్తుంది.
అవునన్నా,
అంత మంచిగా పాడుతున్నావు పాటలు, ఇట్లనే వాడాలి, ఇట్లనే ఇంకా మంచి మంచి ఛానళ్ళల్లో నీకు అవకాశాలు రావాలని కోరుకుంటున్నా.
Thank you అన్న.
ఇదే ఫస్ట్ ఇంటర్వ్యూ నీకు?
లేదన్నా, second interview.
Second interview. ఇప్పుడు ఒక మంచి రైతుల గురించి ఒక మంచి పాట పాడరా.
ఓకే అన్న, తప్పకుండా. నేను కూడా ఒక రైతు బిడ్డనే అన్న, దేశానికి వెన్నుముక అయిన రైతన్న కోసం అన్న.
అదే
బురదా నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నారు, బురదా బట్టల రైతును చూసి దూరంగుండని అన్నారు. చెమటా సుక్కల సత్తువతోనే పుడమి పురుడు పోసుకున్నది, కంటి పాపల కావలిలోనే పంట రాసి నేలకున్నది. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా, నీ రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా.
వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా, నీ రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. ఇట్లుంటదన్నా.
మట్టిలో మాణిక్యం అనిపించుకున్నావురా పాటలు, అంత మంచిగా పాడుతున్నావు రైతుల గురించి. నేను కూడా నువ్వు చేసే పనులు ఇన్స్టాగ్రామ్లో చూసిన, పొలం పొలం దున్నుడు కానీ ట్రాక్టర్తోని పొలం ఇవన్నీ నేను అబ్జర్వ్ చేసిన, చాలా మంచిగా అనిపించింది.
Thank you అన్న. అవునన్నా,
రైతు బిడ్డ అనిపించుకున్నావు, మట్టిలో మాణిక్యం అనిపించుకున్నావు.
అవునన్నా.
ఇంకా
నేను మా డాడీ బాగా నేర్పిస్తాడన్న, నేర్చుకోవాలన్న పట్టుదల నాకుంది, నేర్పియాలన్న తపన మా డాడీలో ఉందన్న.
ఓకే, నా
ఆడపిల్ల అంటే దేంట్లో తక్కువ కాదు, పనిలో ఉండాలి, చదువులో ఉండాలి, ఆటల్లో ఉండాలి, పాటల్లో ఉండాలని మా డాడీ అన్ని పనులు నేర్పిస్తాడన్న.
నాన్నకు కూడా ధన్యవాదాలు, మంచిగా నిన్ను ఇంత ప్రోత్సహిస్తున్నందుకు నాన్నకు కూడా హ్యాండ్సప్ చేయాలి.
అవునన్నా,
ఎందుకంటే ఒక ఆడపిల్లను బయటికి పంపించాలంటే ఈ రోజులల్లో ఆలోచించే రోజులు, అట్లాంటిది తండ్రి అలాంటి మంచి ప్రోత్సహించిందంటే ఆయన కూడా హ్యాండ్సప్.
అవునన్నా,
ఈ నాన్నకు నచ్చినటువంటి పాటలు ఏమైనా ఉన్నాయా?
అవునన్నా,
అందులో నుంచి ఒక మంచి పాట అందుకో.
ఓకే అన్న. అలిగిన సీతకు మొండి రాముడికి బంధం కలిపిన భద్రాచలము, బంధం కలిపిన భద్రాచలము, శివ శివ అంటూ ఒక్క పొద్దిడిసే యములాడ రాజన్న రూపం చూడు, యములాడ రాజన్న రూపం చూడు, పాయాలై విడిపోయే గంగా ఏడు పాయాల జాతర చూడు, ఏడు పాయాల జాతర చూడు, పోషమ్మ కాశమ్మ కాలెమ్మ తల్లి గండి మైసమ్మ కనుగుడ్లు చూడు, గండి మైసమ్మ కనుగుడ్లు చూడు, కొమరెల్లి మల్లన్నను చూడు కొండ సెరికల్లో దాగిండు, కొమరెల్లి మల్లన్నను చూడు కొండ సెరికల్లో దాగిండు, కోటి దేవుళ్లకు దీపం పెట్టిన బాలే, కోటి దేవుళ్లకు దీపం పెట్టిన కూటికి లేని తల్లిని చూడు, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
గండి మైసమ్మ కనుగుడ్లు చూడు, అమ్మ తెలంగాణమా కలికే కలగానమా. బాగా పాడినవురా, చాలా అద్భుతంగా పాడినావు. గద్దరన్న రాసినటువంటి పాట, తెలంగాణ ఉద్యమంలో మలిదశ ఉద్యమంలో ఒక ముఖ్య పాత్ర పోషించినటువంటి పాట అమ్మ తెలంగాణ పాట.
అవునన్నా,
అమ్మ తెలంగాణమా కలికే కలగానమా, అమ్మ నీకు వందనాలమ్మా అన్న పాట ఒక ప్రభంజనం సృష్టించినటువంటి పాట. అలాంటి పాట పాడినావు.
అవునన్నా, అవునన్నా.
ఇంకా నువ్వు గద్దరన్న ఇంకా చాలామంది అద్భుతమైనటువంటి సింగర్స్ ఉన్నారు, అలా నువ్వు కూడా ఎదగాలని కోరుకుంటున్నా.
Thank you అన్న.
ఇప్పుడు ఒక మంచి పాట, అమ్మ పాట ఒకటి మంచి మంచి పాట పాడు.
ఓకే అన్న, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న పాట మిట్టపల్లి అన్న రాసిన పాట. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట, నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటిద బుగ్గను గిల్లేసి, ఉగ్గును పట్టే ఊయలలోపే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు నీవేనా, అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా, వీచే చల్లని గాలులకి పూల కొమ్మ అమ్మా, ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిల అమ్మా, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం, అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట.
బాగా పాడినవరా పాట, చాలా అద్భుతంగా పాడినావు. ఫోకే అనుకున్నా ఇట్లా మెలోడీ పాటలు కూడా పాడుతాను, ఇట్లనే పాడాలి మెలోడీ పాటలు కూడా.
ఓకే అన్న.
ఎందుకంటే సినీ రంగంలో కూడా నీకు అవకాశం ఉంటుంది ఇట్లా మెలో మెలోడీ పాటలు పాడడం వల్ల.
అవునన్న.
ఇంకా నీకు ఏం పాటలు వచ్చు ఇంకా మంచి పాటలు?
ఇప్పుడు ఒక ఫోక్ పాట పాడతా అన్న.
ఓకేరా, మంచిగా పాడు.
ఓకే ఓకే అన్న. కలిగి నోరింటికి నన్నిచ్చినావా, కంటి రెప్పల ఒడ్లు దంచుతున్నావా, కంటి రెప్పల ఒడ్లు దంచుతున్నావా, ఒడ్లు దంచిన పట్టు శ్రీ పెంట పాలు, ఆత్మగల్లా బిడ్డ అల్లుండ్ల పాలు, ఆత్మగల్లా బిడ్డ అల్లుండ్ల పాలు, పుంటి కూర తిన్న నాది పుట్నిల్లు, తవిటి కుడుములు తిన్న తల్లిగారిల్లు, తవిటి కుడుములు తిన్న తల్లిగారిల్లు, తిన్నాది తినంది కన తల్లి కెరుక, ఆర్షి కట్టం చెప్పే అత్తకే మెరుక, ఆర్షి కట్టం చెప్పే అత్తకే మెరుక, ఆడోళ్ళ గన నాని అందేశ పడకు, దూది పరుపులు నీకు కలిగి ఉన్నాయి, దూది పరుపులు నీకు కలిగి ఉన్నాయి, మోగోళ్ళ గన నాని కొంత మురువాకు, గోడ పొనుసులు నీకు పంచి ఉన్నాయి, గోడ పొనుసులు నీకు పంచి ఉన్నాయి, ఆడోళ్ళ గన తల్లి నీళ్ళకెళ్ళింది అమావాస్య సీకటి ఆ బాయి మీద, అమావాస్య సీకటి ఆ బాయి మీద, మోగోళ్ళ గన తల్లి నీళ్ళకెళ్ళింది కోరి వెన్నెలగాసే కోనేరు మీద, కోరి వెన్నెలగాసే కోనేరు మీద. ఇట్లుంటుంది.
బాగా పాడినవరా పాట, బాగా అనిపిస్తుంది.
Thank you అన్న.
పాటలు పాడుతుంటే ఆ రాగం తీస్తుంటే రమణీయంగా ఉన్నది, అంత మంచిగా ఉన్నది జాలువారి పాటలు.
Thank you అన్న.
ఇట్లనే పల్లె బిడ్డ అనిపించుకున్నావు, రైతు బిడ్డ అనిపించుకున్నావు, అంత మంచిగా ఉన్నది, సంబరం అనిపించింది.
Thank you అన్న.
కన్న తల్లిదండ్రులు కన్న తల్లిదండ్రులు వాళ్ళు అదృష్టం చేసుకోరు. ఇలాంటి పాటలు ఇంకా కూడా నువ్వు పాడాలి, ఇంకా మంచి స్థాయికి పోవాలి, ఇంకా పెద్ద పెద్ద అవకాశాలు రావాలని నీకు అని కోరుకుంటున్నా.
తప్పకుండా అన్న.
నా వల్ల కూడా ఏమన్నా ప్రయత్నం ఉంటే నేను కూడా ఖచ్చితంగా ఇస్తాను.
Thank you అన్న.
ఏదైనా స్టూడియోకి కానీ ఏదైనా ప్రిఫర్ చేస్తాను నేను కూడా, దాన్ని కూడా నేను సపోర్ట్ ఇస్తాను.
ఓకే అన్న.
నేను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నేను సపోర్ట్ ఇస్తాను.
Thank you అన్న.
ఇట్లనే నువ్వు ఎదగాలి. ఇంకా ఇప్పుడు ఒక మంచి ఉద్యమం ఉన్నటువంటి పాటలు, మంచి జానపదం ఉన్నటువంటి పాటలు, ఒక రెండు మంచి పాటలు పాడు.
ఓకే అన్న. సిలకలాది గట్టు సిన్ని మేడారములో, హంసలాది గట్టు ఆది మేడారములో, బండి గట్టరయన్నో జోడెడ్లా బండి, మనం పోదము రన్నో జల్దిగా బయలెల్లి. సేను సెలకలు దాటి ఎత్తు వంపులు దాటి పల్లె పల్లెలు దాటి తల్లుల దలుసుకుంటూ చేరబోవాలి రో తల్లుల తీరం, చూసి తీరాలి రో జాతర మేడారం. జారు జారు బండ జంపన్న వాగు జంపన్న వాగులో తానా మాడి నిష్టతోని ఉండి ఒప్పుకుంటే చాలు మన కష్టాలన్నీ తల్లి పారాదోలు. రేణుకా ఎల్లమ్మకు బోనం జయ్యంగా, రేణుకా ఎల్లమ్మకు బోనం జయ్యంగా, బోనం మీదాడింది నాగు, బోనంచు మీదాడింది నాగు, బోనం మీదాడింది నాగు, బోనం అంచు మీదాడింది నాగు. రేణుకా ఎల్లమ్మకు చీరలు పెట్టంగా, రేణుకా ఎల్లమ్మకు చీరలు పెట్టంగా, చీర మీదాడింది నాగు, చీర అంచు మీదాడింది నాగు, చీర మీదాడింది నాగు, చీర అంచు మీదాడింది నాగు. రేణుకా ఎల్లమ్మకు ముక్కెర పెట్టంగా, రేణుకా ఎల్లమ్మకు ముక్కెర పెట్టంగా, ముక్కు మీదాడింది నాగు, ముక్కు ముక్కెర మీదాడింది నాగు, ముక్కు మీదాడింది నాగు, ముక్కు ముక్కెర మీదాడింది నాగు.
అబ్బబ్బా, చాలా అద్భుతంగా పాడినవరా పాటలు పాడుతుంటే మంచిగా అనిపిస్తుంది.
Thank you అన్న,
ఇట్లనే ఇక చాలా అవకాశాలు రావాలని కానీ కోరుకుంటున్నా, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
thank you అన్న.
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావు నువ్వు?
ముందుగా నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన VVR studio యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి ధన్యవాదములు అన్న. అలాగే నాలాంటి ఎంతోమంది కళాకారులు టాలెంట్ ఉండి కూడా బయట పెట్టుకోలేని స్థాయిలో ఉంటారు. సో వాళ్ళని కూడా మీరు వెలికి తీయాలని కోరుకుంటున్నా అన్న. Please do like, share and subscribe V V R studio YouTube channel. Thank you. Me singer Jhansi.
So ఇదండి ఈరోజు ప్రోగ్రామ్. ఎవరికైతే పాడాలని ఆసక్తి ఉందో కింద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. Like, share, subscribe V V R studio. Thank you for watching.